రాష్ట్రంలో మరో పద్దెనిమిది వందల తొంభై Staff Nurse పోస్టులు అంటూ ఇక్కడ అనుబంధ నోటిఫికేషన్ జారీ చేసినటువంటి ప్రభుత్వం. ఇక దీంతో మొత్తం ఏడు వేల తొంభై నాలుగు ఖాళీల భర్తీకి ఏర్పాట్లు చేయనున్నట్టుగా మనం చూస్తున్నాం. ఇక ఇప్పటికే పరీక్ష పూర్తి, త్వరలో ఫలితాలు కూడా రాబోతాయి. ఇక తెలంగాణలో కొత్త ప్రభుత్వం కొలువు తీరాక మొదటిసారిగా ఉద్యోగాల భర్తీ ప్రక్రియ ప్రారంభమైంది. మరో పద్దెనిమిది వే పద్దెనిమిది వందల తొంభై స్టాఫ్ నర్సు పోస్టులకు భర్తీకి ప్రభుత్వం శనివారం అనుబంధ నోటిఫికేషన్ విడుదల చేసింది. గతంలో ఐదు వేల రెండు వందల నాలుగు స్టాఫ్ నర్సు ఖాళీలు ఖాళీల భర్తీకి గతేడాది డిసెంబర్లో నోటిఫికేషన్ జారీ చేసిన సంగతి తెలిసిందే. ఇక ఆ పోస్టుల కోసం రాత పరీక్షలు రాత పరీక్ష కూడా పూర్తయింది. ఇక నలభై వేల మందికి పైగా పరీక్ష రాసి ఫలితాల కోసం ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో తాజాగా మరో పద్దెనిమిది వందల తొంభై స్టాఫ్ నర్స్ ఖాళీలను కూడా ప్రభుత్వము కలిపింది. దీంతో ఈ పరీక్ష ద్వారా మొత్తం ఏడు వేల తొంభై నాలుగు ఖాళీలను భర్తీ చేయాలని నిర్ణయించినట్లు వైద్య ఆరోగ్య సేవను ఆరోగ్య సేవల నియామక బోర్డు సభ్య కార్యదర్శి సభ్య కార్యదర్శి ఇక గోపీకాంత్ రెడ్డి తెలిపారు. త్వరలో ఫలితాలు వెలువడతాయని కూడా ఆయన పేర్కొన్నారు. మొత్తానికి మరో పద్దెనిమిది వందల తొంభై స్టాఫ్ నర్స్ పోస్టులు కూడా వేయబోతున్నారు.